Hi friends, welcome to Mydreamsworld. తాళిని చూసి షాక్ అయ్యి కుప్పకూలింది చారు. ఈ తాళి హర్షి మెడలో ఉందా? ఈ విషయం రిషికి తెలుసా? తెలిస్తే తన ప్రేమని చెప్పడానికి ఎందుకు అంతలా ఆలోచిస్తాడు? హర్షి రిషిని కేవలం బావగానే చూస్తుందా? మరి రిషి అంటే తను పడుతున్న ఆరాటం? ఓ my God, ఈ విషయం రిషికి తెలిస్తే తను ఏమైపోతాడు అనుకుంది. ఒక్కసారిగా లేచి అసలు ఏం జరుగుతోంది వాళ్ళిద్దరి లైఫ్లో? రిషి తనని అంతలా అభిమానిస్తూ కంటికి రెప్పలా కాపాడుకుంటుంటే హర్షి మోసం చేస్తుందా? అసలు తనెందుకు ఇలా చేస్తుంది? ఇవన్నీ ఆలోచిస్తుంటే నాకు అంటూ కళ్ళు తిరుగుతూ ఉండగా పక్క ఉన్న గోడని ఆసరాగా చేసుకుని నుంచుంది. కానీ చేతిలో పట్టు లేక కింద పడిపోతూ ఉండగా బ్లడ్ ఇచ్చి ఆలోచనలో ఉన్న అతను వెంటనే గ్రహించి హే మీస్ అంటూ వెళ్ళి తనని పట్టుకున్నాడు. తనని కుర్చీలో కూర్చోపెట్టి వాటర్ తీసుకొచ్చి తన మొహంపై చల్లాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన చారు అతనిచ్చిన వాటర్ తాగి సైలెంట్గా కూర్చుంది. కింద పడిపోయిన వస్తువుల్ని ఒక కవర్లో వేసి చారు చేతికిస్తూ, నీకు హర్షి తెలుసా? తనకేమైంది అని అడిగాడు కంగారుగా. హర్షి అనగానే తలెత్తి అతని వైపు చూసింది చారు. హర్షి నీకు తెలుసా? నువ్వెవరు అని అడిగింది చారు. తను నా మరదలు అంటూ చారు పక్కన కూర్చున్నాడు అతను. వాట్? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? తను నీ మరదలేంటి అంది చారు అయోమయంగా. అవును మిస్, తను నా మరదలు అన్నాడు అతను. ఓ my God, ఇతను పిచ్ హాస్పిటల్ నుండి డైరెక్ట్గా వచ్చినట్టున్నాడు అనుకుని, ఎక్స్క్యూజ్ మీ, మీరన్నట్టు తన పేరు హర్షినే, కానీ తనకి ఆల్రెడీ బావ ఉన్నాడు, అతని పేరు రిషి అంది చారు. హలో మిస్, మీరెవరో నాకు తెలియదు, మేబీ హర్షి ఫ్రెండ్ అనుకుంటా. నా పేరు ఆకాష్, రిషి అన్నయ్య బాబాయ్ కొడుకుని, నాకు హర్షి మరదలవుతుంది. చాలా ఇంకేమైనా కావాలా అన్నాడు ఆకాష్. ఆకాష్ అంటే నువ్వేనా అని అడిగింది చారు షాక్ అయ్యి. అవును నేనే, నా గురించి నీకెలా తెలుసు? హర్షి అప్పుడప్పుడు చెప్తూ ఉంటుంది, అది నువ్వు అని నాకు తెలియదు అంది చారు. ఇప్పుడు తెలిసిందిగా, ఇప్పటికైనా నన్ను అపార్థం చేసుకోవడం మానేయ్ అన్నాడు ఆకాష్. ఇంతకీ నువ్విక్కడికి ఎలా వచ్చావు అని అడిగింది చారు. నేను ఊరు నుండి వస్తుంటే నా ఫ్రెండ్ ఒకడికి యాక్సిడెంట్ అయింది అని తెలిస్తే దారిలోనే కదా ఒకసారి పలకరించి వెళ్దామని వచ్చాను. ఈలోగా నువ్వు బ్లడ్ కావాలి అని ఫోన్లో మాట్లాడుతుంటే విని బ్లడ్ ఇవ్వడానికి వచ్చాను, కానీ నా మరదలకే ఇస్తున్నా అని తెలుసుకోలేకపోయాను. అసలు హర్షికి ఏమైంది? రిషి అన్నయ్య ఎక్కడా అని అడిగాడు. జరిగిందంతా చెప్పి హర్షిని కాపాడటానికి వచ్చి రిషి కూడా రిస్క్లో పడ్డాడు, ఇప్పుడు తను కోమాలో ఉన్నాడు అంది చారు. మరి హర్షి తనకేం కాలేదు కదా? ఇంతవరకు డాక్టర్స్ ఏం చెప్పలేదు, బ్లడ్ చాలా పోయింది అన్నారు అంది చారు. తనకెందుకో హర్షి మీద కోపం వస్తోంది. హర్షి రిషిని మోసం చేస్తుంది అనుకుంటుంది చారు.
ఆకాష్ గ్లాస్ డోర్ల నుండి లోపలికి చూస్తూ గెట్ వెల్ సూన్ హర్షి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఆకాష్ దగ్గరికి వచ్చి, నిన్ను నేనెప్పుడు వాళ్ళ ఇంట్లో చూడలేదు అని అడిగింది చారు. మా నాన్నకి రిషి అన్నయ్యకి గొడవలున్నాయి, అందుకే నేను ఎక్కువ రాను. ఇక మా ఫ్యామిలీ గొప్పగా చెప్పుకునేంత మంచిది కాదు. నేను వాళ్ళలా కాదు. నాకు రిషి అన్నయ్య, హర్షి అన్న చాలా ఇష్టం. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వీళ్ళతో మాట్లాడతాను నేను. రిషికి తెలుసా మీ ఇంట్లో తెలియకుండా మాట్లాడుతున్నావు, కలుస్తున్నావని? అన్నయ్యకి అన్నీ తెలుసు. వాళ్ళ మీద ఎంత కోపం ఉన్నా దాన్ని నా మీద చూపించడు. తనకి కూడా నేనంటే ఇష్టమని అనుకుంటున్నాను అన్నాడు ఆకాష్. అని తలూపి కూర్చుంది చారు. చారు చేతిలో ఉన్న వస్తువులను చూసి, ఇవన్నీ హర్షివి కదా అన్నాడు. ఆ అవును అని వాటిని చూసి, మీరు అన్నీ చూసారా అని అడిగింది చారు. హా అన్నాడు ఆకాష్. మరి దీన్ని అంది హర్షి తాళిని చూపిస్తూ. దాన్ని చూసి తడబడుతూ హర్షికి పెళ్ళయిందన్న విషయం గుర్తొచ్చి హా అన్నాడు చిన్నగా. దీనికి కారణం ఎవరో మీకు తెలుసా? ఈ విషయం హర్షి మాకెవరికి తెలియకుండా దాచిపెట్టింది. రిషికి తెలిస్తే తను ఏమైపోతాడు అన్న ఆ ఆలోచన కూడా లేదు తనకి అంది చారు కోపంగా. ఈ పిల్లికి అన్నయ్యతోనే పెళ్ళయింది అన్న విషయం తెలీదు అనుకుంటా. ఇప్పుడు ఈ అమ్మాయికి నేను చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు ఆకాష్. ఏదైతే అదయింది, చెప్పేద్దాం అనుకుని అది మిస్ అంటూ ఉండగా డాక్టర్ రావడంతో తన దగ్గరికి వెళ్ళి, హర్షికి ఎలా ఉంది డాక్టర్ అని అడిగింది Charu. Nothing to worry, correct టైంకి తీసుకురావడం వల్ల కాపాడగలిగాం అంటూ పక్కనే నుంచుని ఉన్న ఆకాష్ని చూస్తూ, టైంకి వచ్చి బ్లడ్ ఇచ్చినందుకు thanks mister, లేదంటే తనకి ట్రీట్మెంట్ లేట్ అయ్యేది అన్నాడు డాక్టర్ ఆకాష్ని అభినందిస్తూ. నాదేం లేదు డాక్టర్, తన వల్లే నేను టైంకి బ్లడ్ ఇవ్వగలిగాను అన్నాడు చారు వైపు చూస్తూ. లక్కీలీ తనకి గొంతు దగ్గర లోతుగా గాయం అవ్వలేదు. కుట్లు వేశాం, కోలుకోవడానికి టైం పడుతుంది. మెడిసిన్స్ రెగ్యులర్గా వాడండి, రెండు రోజులు హాస్పిటల్ ట్రీట్మెంట్ అవసరం అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. బ్లడ్ ఇచ్చింది నువ్వైతే నా పేరు చెప్తావేంటి అంది చారు. నువ్వు అడగడం వల్లే కదా నేను నా హర్షికి ఇవ్వగలిగాను అన్నాడు ఆకాష్. నీ హర్షీనా అంది షాక్ అయ్యి. అదే తల్లి, నా మరదలు అనాల్సింది నా హర్షి అన్నాను అంతే అన్నాడు ఆకాష్. హర్షి దగ్గరికి వెళ్ళి, నువ్వంటే చాలా కోపం వస్తుంది హర్షి, నువ్వు చాలా చిన్నపిల్లవి అనుకున్నాను. మెడలో తాళిని రహస్యంగా దాచే అంత పెద్దదానివి అయిపోయావు అని అనుకోలేదు. నువ్వు ఋషిని మోసం చేస్తుంటే నేను చూస్తూ ఉండలేను. ఒకప్పుడు నేనే మీ ఇద్దరిని దగ్గర చేయడానికి చూశాను, కానీ నిన్నిక నుండి రిషికి దూరంగా ఉంచుతాను. నీ వల్ల తను బాధపడటం నాకు ఇష్టం లేదు అనుకుని తన కన్నీళ్లను తుడుచుకుని రిషి దగ్గరికి వెళ్ళింది చారు. వెనకే ఆకాష్ కూడా వెళ్ళాడు. రిషి చెయ్యి పట్టుకుని, నిన్ను ఇలా చూడలేకపోతున్నాను, త్వరగా కళ్ళు తెరువు రిషి. హర్షి ఇప్పుడు బాగానే ఉంది, డాక్టర్స్ తనకి ఏ ప్రమాదం లేదని చెప్పారు అంది చారు. మీరేమనుకోనంటే చిన్న మాట అన్నాడు ఆకాష్. ఏంటి అన్నట్టుగా చూసింది చారు.
హర్షి మీద మీరు కోపంగా ఉన్నట్టు మీ బిహేవియర్ చూస్తుంటే తెలుస్తోంది. తను చాలా మంచిది. ఈ విషయం మీకు చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ మీరు హర్షిని అపార్థం చేసుకోకూడదు అని చెప్పాలి అనుకుంటున్నాను. నిజానికి తన పెళ్ళి అని చెప్తూ ఉండగా రిషిలో చిన్నగా కదలిక మొదలైంది. అది చూసి ఇద్దరి కళ్ళు ఆనందంతో మెరిశాయి. అన్నయ్యా అంటూ ఆకాష్, రిషి అంటూ చారు ఇద్దరు చెరోవైపు చేరారు రిషికి. కళ్ళు తెరిచిన రిషి కంగారుగా అటు ఇటు చూస్తూ అమ్మో అన్నాడు. ఆ పిలుపుకి చారుకి కోపంగా ఉన్నా బయటికి కనిపించనివ్వకుండా, హర్షికి ఇంకా స్పృహ రాలేదు రిషి, వచ్చాక నేనే తీసుకెళ్తాను, అప్పటి వరకు రెస్ట్ తీసుకో, ఇప్పుడు నీకెలా ఉంది అని అడిగింది చారు. చారు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నేను హర్షిని చూడాలి అంటూ లేచాడు రిషి. నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా రిషి, తను ఇంకా స్పృహలోకి రాలేదు, వెళ్ళి ఏం చేస్తావు అంది విసుగ్గా. లేచి నన్ను చూసేలా చేస్తా అంటూ రే ఆకాష్ అంటూ చెయ్యి చాపాడు రిషి. అన్నయ్య అంటూ వెళ్ళి తన చేతిని పట్టుకున్నాడు ఆకాష్. తనని చూసి నన్ను హర్షి దగ్గరికి తీసుకెళ్ళు అన్నాడు. అన్నయ్య, తాను అన్నట్టు హర్షికి ఇప్పుడే ట్రీట్మెంట్ అయింది, స్పృహలో లేదు, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అన్నాడు ఆకాష్. ఇప్పుడు నువ్వు తనెక్కడ ఉందో చూపిస్తావా, నేను వెళ్ళి వెతుక్కోనా అన్నాడు రిషి కోపంగా. వద్దు, వస్తున్నా అన్నయ్య అంటూ తనని తీసుకుని వెళ్తున్నాడు ఆకాష్. ఏంట్రా నువ్వు చెప్పేది, ఏమంటున్నావు? వాడు కోర్టు నుండి ఆర్డర్స్ తీసుకొచ్చాడా అన్నాడు గోవింద్ ఆశ్చర్యంగా. అవును, వేసిన ప్లాన్లు చేసిన పనులు అన్నీ ఫ్లాప్ అయిపోయాయి. అక్కడ వాడిని వేసేయలేకపోయాం, ఇక్కడ ఆస్తిని చేజెక్కించుకోలేకపోయాం, అక్కడ దాన్ని ఏం చేయలేకపోయాము, తల తీసేసినట్టుంది అన్నాడు అవినాష్. ఆడు తెలివైనోడు అనుకున్నా, కానీ ఇంత తెలివైనోడు అనుకోలేదురా. మూడు చోట్ల మనం వాడిని లాక్ చేయాలి అని చూసినా వాడు తప్పించుకున్నాడు. వాడి ఇంటిని, మరదల్ని, వాడి ప్రాణాన్ని అన్నింటినీ కాపాడుకున్నాడు. ఎంతైనా మన రక్తమే కదా, ఆ మాత్రం తెలివితేటలు ఉండాలి. కాకపోతే మనం మందిని ముంచుతాం, వాడు కాపాడుతాడు అన్నాడు గోవింద్. ఇప్పుడేం చేద్దామన్నయ్యా, వాడిని ఎలా దెబ్బ కొట్టాలి? ఇన్ని ప్లాన్లు వేసి చివరికి మనమే బొక్క బొర్ల పడ్డాం అన్నాడు అవినాష్. ఓడిపోయామని బాధపడకురా చిన్నోడా, అది మనకొక గుణపాఠం కావాలి. ఇంకోసారి వాడిని తక్కువ అంచనా వేయకుండా పథకం వేయాలి. దానికి మనం కొన్ని రోజులు సాధు జంతువులా మారిపోవాలి అన్నాడు గోవింద్. అంటే ఏమంటున్నావు, వాడిని వదిలేసి మన పని మనం చేసుకుందామంటున్నావా అన్నయ్య అన్నాడు అవినాష్. రేయ్, పులి పది అడుగులు వెనక్కి వేసింది అంటే అర్థం అది భయపడింది అని కాదురా. ఎంత వెనక్కి వెళ్ళిందో అంత రెట్టింపు వేగంతో దాడి చేస్తుంది. మనం కూడా ఇప్పుడు వాడికి భయపడినట్టు నటించి ఒక్కసారిగా దాడి చేయాలి. ఇప్పుడైతే వాడిని కోలుకోనివ్వు, ఈసారి మళ్ళీ లేవకుండా దెబ్బ కొడదాం అన్నాడు గోవింద్. అలాగే అన్నయ్య అన్నాడు అవినాష్. ఈసారి మనం కొట్టే దెబ్బకి వాడు లేవలేడురా అన్నాడు గోవింద్ నవ్వుతూ.
ఇక్కడ ఆకాష్ చేతిని పట్టుకుని అతి కష్టం మీద నడుస్తున్న రిషిని చూసి, ఎందుకు ఇలా చేస్తున్నావు రిషి, హర్షిని తర్వాత చూడొచ్చు కదా అంది చారు. తనకు అసలు సమాధానం చెప్పకుండా హర్షి ఉన్న ఐసీయూ రూమ్ దగ్గరికి వచ్చాడు రిషి. గ్లాస్ డోర్ నుండి తనని చూసి లోపలికి వెళ్ళబోయాడు. రిషిని ఆపి, అన్నయ్య ఇప్పుడు మనల్ని లోపలికి అలో చేయరు అన్నాడు ఆకాష్. అవును రిషి, తనని చూడటానికి ఇప్పుడు ఎవరిని లోపలికి వెళ్ళనివ్వరు అంది చారు. అసలు ఇందాకటి నుండి చూస్తున్నాను చారు, ఎందుకు నువ్వు నన్ను హర్షి దగ్గరికి వెళ్లకుండా ఆపాలని చూస్తున్నావు? ఇక నువ్వు అంటూ ఆకాష్ వైపు చూసి, నువ్వేంట్రా అన్నాడు కనుబొమ్మలు ఎగిరేసి. ఇద్దరినీ కోపంగా చూశాడు రిషి. అంత కోపంగా రిషిని చూస్తున్న ఇద్దరికి నోటి మాట రాలేదు, తలదించుకున్నారు. లోపలికి వెళ్తున్న రిషిని అన్నయ్య అంటూ ఆకాష్, రిషి అంటూ చారు ఇద్దరు పిలిచారు. వాళ్ళ అరుపుకి ఇరిటేట్ అయ్యి జస్ట్ షట్టప్ అని గట్టిగా అరిచాడు రిషి. నా భార్యని నేను చూడటానికి ఎవడి పర్మిషన్ అవసరం లేదు, ఇంకా మీరిద్దరూ నోరు మూసుకుని ఉండండి, ఎవడైనా నన్ను ఆపడానికి చూస్తే నేను సమాధానం చెప్తా అన్నాడు రిషి. నా భార్య అన్న పదం దగ్గరే ఆగిపోయింది చారు. షాక్ అయ్యి రిషిని చూస్తుంది. అంటే హర్షి మెడలో తాళి రిషి కట్టిందేనా? మరి నా దగ్గర ఎందుకు నిజం దాచారు అనుకుంటుంది చారు. చారు పరిస్థితి అర్థం చేసుకున్న ఆకాష్ వెళ్ళి చారు పక్కన కూర్చున్నాడు. ఈ విషయమే నీకు ఇందాక చెప్పాలి అనుకున్నాను మిస్, నువ్వు హర్షిని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు అని అనిపించింది. వాళ్ళిద్దరికీ పెళ్ళయింది, కానీ అది ఎలాంటి పరిస్థితుల్లో అయ్యిందో, ఈ విషయం బయటకు తెలిస్తే ఏమవుతుందో అనేది నాకు తెలియదు. అన్నయ్య ఈ విషయాన్ని ఎవరికి చెప్పకూడదు అనుకున్నాడు, అందుకే తెలియనివ్వలేదు. నువ్వు ఇందులో తప్పుగా తీసుకోవడానికి ఏం లేదు, అది వారి పర్సనల్ అని వదిలేచారు అన్నాడు. తల తిప్పి ఆకాష్ని చూసింది. ఆ అదే ఇందాక అన్నయ్య పిలిస్తే తెలిసింది నీ పేరు చారు అని అన్నాడు ఆకాష్. చారు ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా తల తిప్పి, ఒక్కోసారి మన అనుకున్న వాళ్ళు పరాయి వాళ్ళని చేసేస్తే మనసుకు తట్టుకోవడం కష్టంగా ఉంటుంది ఆకాష్. నేను ఇప్పటి వరకు రిషికి చాలా విషయాల్లో తోడుగా ఉన్నాను. అలాంటిది తను నా దగ్గర ఈ విషయం దాచాడు. దానిని నా మనసు యాక్సెప్ట్ చేయలేకపోతోంది. నా దగ్గర దాచాడంటే నేను తన నమ్మకాన్ని గెలుచుకోలేదా అంది వణుకుతున్న గొంతుతో. అలా ఆలోచించొద్దు అనే చెప్పాను చారు. మనం బాగా నమ్మిన వ్యక్తి మనతో ఒక విషయం చెప్పలేదు అంటే దాచడం వెనుక ఏదో కారణమే ఉండి ఉంటుంది. నువ్వు దాపరికాన్ని చూడకు, దాని వెనుక ఉన్న కారణాన్ని చూడు, అప్పుడే ఏదైనా అర్థం చేసుకోగలవు అన్నాడు ఆకాష్. కోపం మనిషి ఆలోచన చంపేస్తుంది, శాంతంగా ఉండి ఆలోచించు అన్నాడు చారు చేతి మీద చెయ్యేసి. హర్షిని చూడటానికి లోపలికి వెళ్ళిన రిషి ఒక్కో అడుగు వేసుకుంటూ హర్షి దగ్గరికి వెళ్ళాడు.
వస్తున్న కన్నీళ్ళని ఆపలేక వాటిని తుడుచుకుని హర్షి నుదుటిన ముద్దు పెట్టి అమ్మూ అని పిలిచాడు ప్రేమగా. హర్షి కదలలేదు. బెడ్కి దగ్గరగా కుర్చీ వేసుకుని హర్షి చెయ్యి పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. నాకు తెలుసు నువ్వు నా మీద చాలా కోపంగా ఉండి ఉంటావు. నేను నిన్ను కావాలని అవాయిడ్ చేశాను. ఏం చేయనమ్ము, నేను నీతో పాటు మన ఇంటిని ఆస్తిని కాపాడుకోవాల్సి వచ్చింది. నీకోసం దేన్నైనా వదులుకోగలను. కానీ మనకున్నది అమ్మా నాన్న జ్ఞాపకాలే. వాటిని కూడా కోల్పోతే నేను ఉండలేను. నేనుండి వాటిని కాపాడుకోలేకపోతే నేను బ్రతికి వేస్ట్. కానీ నీకేం కాకుండా కాపాడుకోవాలి అని ప్రతి క్షణం అనుకున్నానమ్ము. నీకు తెలుసా ఈ పది రోజులు నేను ఎలా ఉన్నానో? ప్రతి క్షణం నిన్ను చాలా అంటే చాలా మిస్ అయ్యానమ్ము. ఎన్నిసార్లు నీకు ఫోన్ చేసి మాట్లాడాలి అని డయల్ చేసి కట్ చేశాను. ఎన్నిసార్లు నీ దగ్గరికి వచ్చేయాలి అని కారు ఎక్కి దిగానో నాకు మాత్రమే తెలుసు. నీ గొంతు వింటే నాకు అప్పటి వరకు ఉన్న దిగులు పోయేది. మళ్ళీ అంతలోనే భయం. ఎక్కడ ఉండలేక బలవంతంగా అణిచి పెట్టుకున్న నా మనసుకి సర్ది చెప్పుకోలేక నీ దగ్గరికి వచ్చేస్తానేమో అని. అందుకే తర్వాత చేస్తాను హర్షి అంటూ ఫోన్ పెట్టేసేవాడిని. పొద్దున్న లేచిన దగ్గర నుండి హర్షి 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 అని ఎన్నిసార్లు తలుస్తానో నిన్ను. నువ్వంటే నాకున్నది ఇష్టం కాదే, పిచ్చి. నీకు చెప్పాలంటే ఎక్కడ నువ్వు నిన్ను అలా చూడలేదు బావా అంటావేమో అని భయం. ఆ మాట ఎక్కడ వినాల్సి వస్తుందో అని ఇన్ని రోజులు చెప్పకుండా నా మనసులోనే దాచేశాను. కానీ ఇప్పుడు నాకున్న భయాల్ని అన్నింటినీ పక్కన పెట్టి నువ్వు కళ్ళు తెరిస్తే నా మనసులో మాట నీకు చెప్పాలి అనుకుంటున్నానమ్ము. ఈ రిషి నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంత అంటే చెప్పలేడు, చూపించలేడు. కానీ ఉన్నంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. లే అమ్ము, నేను చెప్పేది విను. నీ బావ నువ్వు లేకుండా ఊపిరి కూడా తీసుకోలేడు అంటూ హర్షి చేతికి ముద్దు పెట్టాడు రిషి. చాలాసేపు తనతో మాట్లాడుతూ హర్షి చేతిని పట్టుకుని అక్కడే తలవాల్చాడు రిషి. మధ్యలో హర్షికి ఇంజెక్ట్ చేయడానికి వచ్చిన నర్స్ ఇద్దరిని చూసి రిషిని లేపడానికి ప్రయత్నించేలోపు వెనకే ఆకాష్ వచ్చి వద్దు లేపకండి సిస్టర్ అన్నాడు. సరే అని చెప్పి హర్షికి ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరి మీద ఎవరి కన్ను పడకుండా త్వరగా కోలుకునేలా చెయ్యి స్వామి అనుకుని బయటకు వెళ్ళిపోయాడు ఆకాష్. గ్లాస్ డోర్ నుండి ఇద్దరిని చూస్తుంది చారు. తన దగ్గరికి వెళ్ళి, మీరు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి చారు, నేను అన్నయ్య వాళ్ళకి తోడుగా ఉంటాను అన్నాడు ఆకాష్. పర్లేదు అంది చారు. చూస్తుంటే మీరు ఇంకా అదే మూడ్లో ఉన్నట్టున్నారు. ప్లీజ్ మీరు అర్థం చేసుకోకపోయినా పర్లేదు, దయచేసి వారిని అపార్థం చేసుకోవద్దు.
అలాగే అన్నట్టు తల ఊపి, నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అంటూ చేతిలో ఉన్న కవర్ ఆకాష్ చేతికి ఇద్దామనుకుంటూ ఉండగా, పర్లేదు వీటిని హర్షి రూమ్లో పెట్టండి, తనొచ్చాక చూసుకుంటుంది అన్నాడు ఆకాష్. సరే బాయ్ అని చెప్పి చారు ఇంటికి వెళ్ళింది. వెళ్తున్న చారుని చూస్తూ ఉన్నాడు ఆకాష్. మధ్యరాత్రిలో స్పృహలోకి వచ్చింది హర్షి. నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. బ్రతికే ఉన్నాను అనుకుని ఊపిరి పీల్చుకుని తన చెయ్యి పట్టుకుని పడుకున్న రిషి చేతిని గట్టిగా పట్టుకుంది హర్షి. ఇంకో చేత్తో రిషి తల మీద చెయ్యి వేసి నిమురుతోంది. హర్షి స్పర్శకి స్పృహలోకి వచ్చిన రిషి అమ్మో అంటూ లేచాడు. కళ్ళు తెరిచి తననే చూస్తున్న హర్షిని చూసి, ఇప్పుడు ఎలా ఉంది అమ్మో అని అడిగాడు. హర్షి ఏదో చెప్పేలోపు తన నోటిని మూసేసి, మాట్లాడుకు, నొప్పి వస్తుంది, ఓకే అయితే స్మైల్ ఇవ్వు, లేదంటే డాక్టర్ని పిలుస్తాను అన్నాడు రిషి. కళ్ళార్పి చిన్నగా నవ్వింది హర్షి. తన నుదుటిన ముద్దు పెట్టి కంటి నిండా నీళ్లతో, నువ్వు నన్ను చాలా కంగారు పెట్టేశావు అమ్ము అంటున్న రిషి చేతిని పట్టుకుని ఏడవద్దు అన్నట్టుగా తల ఊపింది హర్షి. సరే నువ్వు అసలు స్ట్రెయిన్ అవ్వకు, రెండు రోజులు హాస్పిటల్లోనే ఉండాలి, గాయం పచ్చిగానే ఉంది, నీకు నయం అయ్యాక మాట్లాడతాను అన్నాడు రిషి. రిషి చేతిని ముద్దు పెట్టుకుని డోర్ ఎంట్రన్స్ వైపు చూస్తుంటే, ఎవరి కోసం చూస్తున్నావు, చారు కోసమా అని అడిగాడు రిషి. అన్నట్టు తలూపింది. పిలుస్తాను అంటూ బయటకు వచ్చాడు. ఒక్కడే కూర్చుని ఉన్న ఆకాష్ని చూసి, చారు ఎదురా అని అడిగాడు రిషి. తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది, ఏమైందన్నయ్యా, అంతా ఓకేనా? హర్షి కళ్ళు తెరిచిందిరా, నేను తనని కాపాడుకున్నాను అంటూ ఆకాష్ని హగ్ చేసుకున్నాడు. మీ ప్రేమే తను బ్రతికించిందన్నయ్యా, నేను కూడా హర్షిని చూడాలి అంటూ లోపలికి వెళ్ళాడు ఆకాష్. వెళ్ళి, ఏంటి మేడం ఎంత అన్నయ్యని చూడాలని ఉంటే మాత్రం ఇలా రప్పించుకోవాలా అన్నాడు హర్షిని ఆట పట్టిస్తూ. రే దాన్ని ఒక రెండు రోజులు మాట్లాడించకు అన్నాడు రిషి వెనక నుండి. నాకు మాట్లాడాలని ఉన్నా నువ్వు మాట్లాడనివ్వవు కదా అనుకుంది హర్షి. హర్షిని చూస్తూ, నీకు తెలుసా హర్షి, అన్నయ్య ఎంత టెన్షన్ పడిపోయాడో, తనకి బాగోకపోయినా అదేం పట్టించుకోకుండా తను మాత్రం నీ గురించి ఆలోచించాడు అని చెప్పాడు ఆకాష్. ఆకాష్ చెప్తుంటే హర్షి రిషిని రెప్ప వేయకుండా చూస్తోంది. రిషి కూడా హర్షిని చూస్తూ ఉన్నాడు. ఆకాష్ ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నాడు, కానీ తన మాటలు ఇద్దరు వినిపించుకోవట్లేదు. హర్షి కళ్ళలో ఆగకుండా కన్నీళ్లు వస్తున్నాయి. నేను నిన్ను ఆల్మోస్ట్ కోల్పోయాను అనుకున్నా బావా, పైకి ఏదో చెప్పాను నాకేమీ కాదని. ప్రాణాలతో పోరాడుతూ నీ ఒడిలో ఉన్నప్పుడే నీతో నా ప్రేమ విషయం చెప్పేయాలి అనుకున్నాను. ఇంకాసేపు నేను స్పృహలో ఉండి ఉంటే I love you చెప్పేసేదాన్ని, ఆ తర్వాత హ్యాపీగా వెళ్ళిపోయేదాన్ని. ఒక రకంగా ఇది నాకు పునర్జన్మే. ఇప్పుడు మళ్ళీ నీ కోసం వచ్చాను అనుకోవాలా? ఎప్పటికైనా నీకు అసలు నా మనసులో మాట చెప్పగలనా అనుకుంటూ ఉంటుంది. అదే పనిగా మాట్లాడుతున్న ఆకాష్ మాట్లాడటం ఆపి, అసలు నేను మాట్లాడేది మీరిద్దరు వింటున్నారా అని అడిగాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చాడు రిషి. తడబెడుతూ ఫేస్ పక్కకి తిప్పేశాడు.
హర్షి మాత్రం రిషిని చూస్తూ ఉంటుంది. ఇద్దరిని చూసి నాకు అర్థమైంది, పిచ్చోడిలా వాగుతున్నాను కదా, చెప్తా బయటికి పోతానుగా అంటూ మొహం మార్చుకుని బయటకు వెళ్ళిపోయాడు ఆకాష్. కాసేపు రెస్ట్ తీసుకో అమ్ము అంటూ రిషి కూడా బయటకు వెళ్ళిపోయాడు. కానీ హర్షి రిషి చెయ్యి పట్టుకుని ఆపింది. హర్షి పట్టుకున్న తన చేతిని చూసి హర్షి వైపు చూశాడు. ఏం మాట్లాడకుండా పైకి లేవడానికి ట్రై చేస్తుంది. తన్ని పట్టుకుని ఇప్పుడెందుకు లేవడం, రెస్ట్ తీసుకో అమ్ము అన్నాడు రిషి. ఒక్క నిమిషం అన్నట్టుగా చెయ్యి చూపించింది. తనని మామూలుగా కూర్చోపెట్టాడు రిషి చెయ్యి పట్టుకుని. తన పక్కన కూర్చోమన్నట్టుగా సైగ చేసింది. తను చెప్పినట్టే చేశాడు రిషి. అతని భుజం మీద నెమ్మదిగా తలవాల్చింది. బాగా భయపడ్డావా అమ్ము, నీకేం కాదు, త్వరగానే తగ్గిపోతుంది అన్నాడు హర్షి చేతి మీద చెయ్యి వేసి. రిషి భుజం మీద తల వాల్చి అలాగే నిద్రలోకి వెళ్ళిపోయింది హర్షి. అలా రెండు రోజులు తనని కంటికి రెప్పలా చూసుకున్నాడు రిషి. రెండు రోజుల ట్రీట్మెంట్ తర్వాత హర్షిని డిశ్చార్జ్ చేశారు. హర్షి కూడా కొంచెం కొంచెంగా మాట్లాడటానికి ట్రై చేస్తుంది. ఇంటికి తీసుకొచ్చాక హర్షిని తన రూమ్లో పడుకోబెట్టి తన గదికి వెళ్తున్న రిషిని ఆపింది చారు. ఇప్పుడు నువ్వు పైన ఉంటే హర్షిని ఎవరు చూసుకుంటారు అంది చారు. తనకి ప్రతి పని నేనెలా చేయగలను చారు, నువ్వున్నావు కదా. నేను ఈరోజు ఇంటికి వెళ్ళిపోతున్నాను రిషి. వెనక్కి తిరిగి సడన్గా ఏంటి, ఇన్ని రోజులు బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు నీ అవసరం ఉన్నప్పుడు వెళ్ళిపోతాను అంటావేంటి అన్నాడు రిషి నొసలు చిట్లించి. ఇన్ని రోజులు నువ్వు నన్ను అవసరంగానే చూసావు అన్న విషయం నాకు నిన్నే తెలిసింది రిషి. మీరిద్దరూ భార్యాభర్తలు, మీ ఇద్దరి మధ్యలో నేనుండటం కరెక్ట్ కాదు, అందుకే వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను. అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు చారు? ఇలాంటి టైంలో మమ్మల్ని వదిలేసి వెళ్తావా? హర్షి ఆడపిల్ల, తనకి ఏం అవసరం ఉంటుందో తెలియదు, కొన్ని నేను చేయలేనివి ఉంటాయి. ఇలాంటి టైంలో నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అన్నాడు రిషి. నువ్వు కూడా నా నుండి ఇంత పెద్ద విషయాన్ని దాస్తావని అస్సలు అనుకోలేదు రిషి. కనీసం నీకు నా మనసులో మాట చెప్పినప్పుడైనా నీకు చెప్పాలి అనిపించలేదా అంది చారు. చూడు చారు, నువ్వు నా సహనాన్ని పరీక్షిస్తున్నావు. నువ్వు నాకు అసలు మనిద్దరి మధ్య ఈ టాపిక్ మళ్ళీ రాకూడదు అనుకున్నాను, కానీ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నువ్వు నాకు ప్రపోజ్ చేసిన రోజే చెప్పాను, నా మనసులో హర్షి ఉంది, తనకి తప్ప నా లైఫ్లో ఇంకొకరికి చోటు లేదు అని. అప్పుడు నువ్వు సరే అన్నావు, నన్ను హర్షిని కలపాలి అనుకున్నావు. దానికి దీనికి తేడా ఏముంది చారు? అప్పుడు హర్షి నా మనసులో ఉందని తెలుసు, ఇప్పుడు నా భార్య అని తెలిసింది అంతే కదా. నీకు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, నా దృష్టిలో హర్షినే నా భార్య అని. ఇంకా నువ్వు చెప్పలేదు అని ఫీల్ అయితే నేనేం చేయలేను. నేను బయటికి ఎక్స్పోజ్ చేయకపోవడానికి I have my reason and I don't want to give explanation to anyone అన్నాడు రిషి. వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, ఉండమని నేను ఎవరిని రిక్వెస్ట్ చేయను అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు.
I'm sorry Rishi, ఇప్పుడు నేను ఇక్కడ నుండి వెళ్ళకపోతే మీరు మనసులో ఉన్న భావాల్ని ఎప్పటికీ బయట పెట్టుకోలేరు. అందుకే ఈ రీజన్తో వెళ్ళిపోతున్నాను అనుకుని తన కన్నీళ్లు తుడుచుకుని తన రూమ్కి వెళ్ళి బట్టలు సర్దుకుని బయటకు వచ్చింది చారు. తన్ని చూసి, అయితే వెళ్ళాలనే డిసైడ్ అయ్యావన్నమాట అన్నాడు రిషి. అవును అంది చారు. ఓకే, నిన్ను నా ఫ్రెండ్ అనుకున్నాను చారు, చాలా నమ్మాను నిన్ను. ఒక్క మిస్అండర్స్టాండ్ వల్ల అంతా కొలాప్స్ అయిపోయింది. ఈరోజు నీ కారణంగా మరోసారి నేను హర్షి అనాథలం అన్న విషయం గుర్తొచ్చింది. వెళ్ళు చారు, నేను నిన్ను ఆపను అన్నాడు రిషి. బాయ్ రిషి, హర్షికి కూడా చెప్పు అంటూ వెళ్తున్నదల్లా ఆగి, వెళ్ళే ముందు ఒక్క మాట రిషి, నీ రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ మీద ఒక కవర్ పెట్టాను. అవి హర్షి థింగ్స్. హాస్పిటల్లో హర్షికి ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు వాటిని నాకు ఇచ్చారు. అవి అన్నీ ఉన్నాయో లేదో నువ్వు ఒకసారి చెక్ చేసి హర్షికి ఇవ్వు. మర్చిపోకుండా నా మాట నెగ్లెక్ట్ చేయకుండా ఒక్కసారి చూడు రిషి, హర్షి మనసేంటో తెలుస్తుంది అని చెప్పి వెళ్ళిపోయింది చారు. Thanks అని చెప్పి కోపంగా వెళ్ళిపోయాడు రిషి. నేను వెళ్తున్నందుకు ఇప్పుడు నువ్వు నా మీద కోపంగా ఉన్నా నీకు దూరంగా వెళ్తూ నీ ప్రేమని నీకు దగ్గర చేస్తున్నాను రిషి. I hope నువ్వు ఆ కవర్ ఓపెన్ చేసి చూడాలి అనుకుని తన బాధని గొంతులోనే దిగమింగుకుని బయటకు వెళ్ళిన చారు కారు ఎక్కుతుండగా తన చేతిని పట్టుకుని ఆపారు ఎవరో. దద్దమ్మలారా, ఒక పని చక్కగా చేయలేరా? ఈ మర్డర్ చేసి ఆ రిషి గడి బాబాయిల అకౌంట్లో వేద్దాం అనుకుంటే మొత్తం సర్వనాశనం చేశారు. అది పోతే ఉన్న సమస్యలు అన్నీ తీరిపోయేవి. సగం సగం చేసి ఇప్పుడంతా నా నెత్తి మీదకి తెచ్చేలా ఉన్నారు కదరా చెత్త వెదవల్లారా అంటూ చేతికి అందినవి అన్నీ రౌడీల మీదకి విసురుతున్నాడు ఓ పెద్ద మనిషి. అన్నా, మేము ఆ అమ్మాయిని లేపేయడానికి వెళ్ళాం, కానీ మధ్యలో ఆ రిషి వచ్చాడు. అతని కంటపడకుండా పని పూర్తి చేద్దాం అనుకున్నాం, ఆ కంగారులో ఇలా అయ్యింది అన్నాడు ఒక రౌడీ. సర్లే, కొన్ని రోజులు ఎవరికి కనపడకుండా ఎక్కడికైనా వెళ్ళిపోండి, నేను చెప్పే వరకు ఎవరు బయటికి రాకండి అన్నాడు ఆ పెద్ద మనిషి. వాళ్ళు అలాగే అని వెళ్ళిపోయారు. ఈసారి నీ ప్రాణాలు తీయకుండా రిషి కాదు కదా, పైనున్న ఆ దేవుడు కూడా కాపాడలేడు అంటూ గట్టిగా నవ్వుతున్నాడు అతను. ఈ రిషి తాళిని చూస్తాడా? కొత్త విలన్ ఎవరో కనిపెట్టండి, చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.